హ్యాండ్లూమ్ సారీస్ అనగానే గుర్తుకొచ్చేవి సావిత్రి హ్యాండ్లూమ్స్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు రాష్ట్రం మొత్తాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి పరిస్థితిని గమనిస్తున్నాం. అయితే తెలంగాణలో కూడా 1, 2 తేదీలో 48 గంటల పాటు భారీ వర్ష సూచన ఉందనేటువంటి సమాచారం వాతావరణ శాఖ ఇవ్వడం అనేది ఇప్పుడు అందరిలో ఆందోళన రేకెత్తిస్తున్నటువంటి అంశం. మరోవైపు సరిహద్దుల్లో రెండు రాష్ట్రాలకి, తెలుగు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతంగా చూసేటువంటి ఖమ్మం జిల్లాలో వర్షాలు భారీ ఎత్తున ముంచెత్తుతున్నాయి. అక్కడ వరద తీవ్రత కూడా పెరిగింది. చాలా వరకు ఏర్లు, నదులు పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి. చెరువుల దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల్లో, లోతట్టు ప్రదేశాల్లో, కాలనీల్లో జలమయం అయిపోయినటువంటి వాతావరణం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తాజాగా ఖమ్మంలో పరిస్థితి ఎలా ఉంది? అక్కడ ప్రధానంగా ఇరిగేషన్ శాఖకి సంబంధించి నిర్వహణ విషయంలో కానీ, బాధిత ప్రాంతాల్లో, బాధిత గ్రామాల్లో పర్యటనల విషయంలో కానీ ఎలాంటి సహాయక చర్యలు జరుగుతున్నాయి? ఈ అంశాలపైన మనం తాజా సమాచారం తెలుసుకుందాం. మనతో పాటు ఇరిగేషన్ శాఖ ఇంజనీర్ తిరుపతమ్మ గారు ఉన్నారు. తిరుపతమ్మ గారు నమస్కారం.
నమస్తే అండి.
ఏం జరుగుతుంది ఖమ్మం జిల్లాలో పడేటువంటి వర్షం? అటువైపు ఆంధ్రాలో ఆల్రెడీ విజయవాడ పరిసర ప్రాంతాలన్నీ కూడా ముంచెత్తి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ భారీ వర్షాలు పడితే అక్కడ కూడా వరద తీవ్రత పెరుగుతుంది అనేటువంటి అంచనాలు ఉన్నాయి. ప్రస్తుతం ఖమ్మం జిల్లా పరిస్థితి ఏంటి, ఎలా ఉంది వరదలు కానీ వర్షం తీవ్రత కానీ?
వర్షం నిన్నటి నుంచి బాగా పెరుగుతూనే ఉందండి. ఇక్కడ మున్నేరు వచ్చేసి వాటర్ ఫ్లో ఎవ్రీ 1 అవర్ కి ఒక ఫీట్ చొప్పున పెరుగుతూ ఈ రోజు 30 ఫీట్ కూడా దాటిపోయింది. అంటే అక్కడ ఉన్న బ్రిడ్జి యొక్క వెంట్ లెవెల్ 30 ఫీట్.
ఓకే,
అది దాటే వరకు అది ఓవర్ ఫ్లో అయ్యి వాటర్ వెనక్కి వచ్చేస్తున్నాయి అనమాట. అంటే బ్యాక్ వాటర్ వెనక్కి రావడం వల్ల చుట్టుపక్కల ఉన్న పునరావాస కేంద్రం కల్పించినా కానీ అది కూడా అందులో కూడా వాటర్ రావడం అయింది. జనాలందరూ బాగా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. అలర్ట్ చేశాం కానీ ఇది అన్ఎక్స్పెక్టెడ్. ప్రీవియస్ గా వరంగల్ ఒకటే వస్తే తక్కువగా ఉండేదండి ఫ్లో. ఇక్కడ లోకల్లో ఉన్న చెరువులు కూడా బాగా ఓవర్ ఫ్లో అయిపోయి సర్ప్లస్ అయిపోవడం వల్ల ఆ నీళ్ళు కూడా వచ్చి ఆడకావడం వల్ల ఫ్లో ఎక్కువైపోయింది. సో దీనివల్ల ఎక్కువ తీవ్రత పెరిగింది అనమాట ఫ్లో.
అంటే ఈరోజు మునేరులో పరిస్థితి హైయెస్ట్ ఫ్లడ్ లెవెల్ రీచ్ అయిపోయినట్టేనా? హైయెస్ట్ ఫ్లడ్ లెవెల్ రీచ్ అయితే దాటిపోయింది.
హైయెస్ట్ దాటిపోయిందండి.
సో ఇంతకుముందు ఎప్పుడైనా ఇలా ఈ స్థాయిలో వచ్చినాయి వరదలు? ఇదే ఫస్ట్ టైమా?
Before last year 28 feet వరకు వచ్చిందండి, అది హైయెస్ట్ ఉండేది. దాని తర్వాత రీసెంట్ గా జరుగుతున్న ఇదే హైయెస్ట్ అండి.
కానీ వాతావరణ శాఖ ఇంకా 48 గంటల పాటు హై అలర్ట్ అనౌన్స్ చేసింది. ఉమ్మడి వరంగల్ జిల్లా అలానే ఉమ్మడి ఖమ్మం జిల్లాల్లో అయితే ఈ రోజే అత్యంత భారీ వర్షాలు పడతాయి అనేది వెదర్ రిపోర్ట్ చెప్తుంది.
అవునండి.
సో దానికి ప్రిపేర్డ్నెస్ ఎంతవరకు ఉంది? మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
మేమైతే ఇంకా చెరువులు తెగిపోకుండా ఉండడం కోసం వాటికి అన్నిటికీ ఇసుక బస్తాలని సిద్ధం చేయటము, వాటికి తగిన ఏర్పాటు చేస్తున్నాం. పబ్లిక్ ని కూడా మున్సిపల్ అథారిటీస్ ద్వారా, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళకి ఇంటిమేషన్ ఇప్పిస్తూ ప్రజలను కూడా అప్రమత్తం చేయడానికి ఎప్పటికప్పుడు వివరాలు తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళు కూడా వాళ్ళని అలానే రద్దు చేసి పునరావాస కేంద్రాలు తరలిస్తున్నారండి.
సో ఇప్పుడు ఈ మునేరు ఫ్లడ్ లెవెల్స్ పెరగడం వలన వరద ఎఫెక్ట్ ఏ ఏ నదులకు ఉంటే ఏ ఏ ప్రాంతాలపైన ఎక్కువ ప్రభావం పడే అవకాశం ఉంది?
ఈ మునేరు నుంచి వరద డైరెక్ట్ గా కృష్ణానదిలో కలుస్తుందండి. సో అది దానివల్ల ఈ నది మన ఈ మునేరు ప్రవాహ ప్రాంతమైనటువంటి ముదిగొండ మండలం, చింతకాని, నెక్స్ట్ కృష్ణా జిల్లాకు వచ్చేసి నందిగామ, ఇవన్నీ కూడా బాగా ఎఫెక్టెడ్ అవుతాయండి.
ఓకే, సో ఆల్రెడీ పులిచింతల హైయెస్ట్ లెవెల్లో ఉంది అని అంటున్నారు. అక్కడి నుంచి పైనుంచి చూస్తే కూడా నాగార్జున సాగర్, శ్రీశైలం గేట్లు ఎత్తేసినటువంటి పరిస్థితి ఉంది. సో దీని ప్రభావం మిగతా ఓవరాల్ ఫ్లడ్ లెవెల్ మీద కూడా పడే అవకాశం ఉంటుందా?
అవునవునవును.
ఇంకా ఏమన్నా తగ్గుతుందా? తగ్గుముఖం పట్టడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా మునేరుకి సంబంధించి?
తగ్గుముఖం అంటే ఇప్పుడు వర్షాలు తగ్గితే తప్ప పైనుంచి ఫ్లో వస్తూనే ఉంది. ఇక్కడ లోకల్లో కూడా ఫ్లో యాడ్ అయిపోతుందండి. ఈ రెండిట్లలో ఎక్కడ వర్షం తగ్గినా అప్పుడు మాత్రమే తగ్గుతుంది తప్ప ఇప్పుడే చెప్పలేమండి.
రైట్, మరి గ్రామీణ ప్రాంతాల ప్రజలకి సంబంధించి నిత్యావసరాలు కానీ ఆహారం కానీ ఇటువంటివన్నీ కూడా ఇప్పుడు ఈ వరద సమయంలో చాలా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంటుంది. సో ప్రభుత్వ విభాగాల మధ్య సమన్వయం ఎలా ఉంది?
అవునండి.
దానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటున్నారా?
అవి అంటే లోకల్ ఉన్న అథారిటీస్ ఇంటిమేషన్ చేయిస్తున్నట్టున్నారండి. లోకల్ మన కలెక్టర్ గారు ఎక్కడికక్కడికి ఆఫీసెస్ అందరినీ మండల లెవెల్లో, విలేజ్ లెవెల్లో ఉన్న ఆఫీసెస్ అలర్ట్ చేసి ప్రజల్ని అప్రమత్తంగా ఉండటానికి ఏర్పాటు చేస్తున్నారు.
రైట్, thank you Tirupatamma గారు అప్డేట్స్ ఇచ్చినందుకు.
ఓకే.
ఇది ఒక రకంగా మునేరులో పెరిగేటువంటి వరద తీవ్రత కృష్ణానదిలో వరద పెరగడానికి ఆస్కారం కల్పించేటువంటి అంశంగా మారుతుంది. మరొకటి 48 గంటల పాటు హై ఫ్లడ్ లెవెల్ ఉండేటువంటి అవకాశం ఉంది. అలానే ఒక రకంగా చెప్పాలంటే మేఘ విచ్చిత్తి అంటే క్లౌడ్ బర్స్ట్ జరిగేటువంటి సంకేతాలు కూడా ఉన్నాయి అనేటువంటిది భారత వాతావరణ శాఖ చేసినటువంటి హెచ్చరిక. అంటే ఈ 48 గంటల్లో అటు ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో భారీ వర్ష సూచన ఉంది. అలానే 2వ తారీఖున జరిగేటువంటి వాతావరణ మార్పుల్లో ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి, ఆంధ్రప్రదేశ్లో ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఆరెంజ్ అలర్ట్ ఉంది. కానీ తెలంగాణలో వచ్చేసరికి అటు ఆదిలాబాద్ నుంచి నిజామాబాద్, మెదక్, హైదరాబాద్, రంగారెడ్డి, అలానే మహబూబ్ నగర్ జిల్లాలో భారీ వర్షానికి రెడ్ అలర్ట్ అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ భారీ వర్షం అంటే అత్యంత భారీ వర్షాలు పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడి నుంచి పడేటువంటి వర్ష సూచనలను దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక నదులలో భారీ ఎత్తున వరద నీరు చేరేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నదీ తీర ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలు, గ్రామాలు, కాలనీలు అప్రమత్తంగా ఉండక తప్పని పరిస్థితి ఎదురవుతుంది. అలానే ఈ వరద నీరంతా కూడా లాస్ట్ గేట్ ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వచ్చేసరికి ఏ స్థాయిలో ఉంటుంది, దాన్ని బట్టి విజయవాడ నగరం పైన కూడా ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఖమ్మం జిల్లా పరిధిలో అనేక రైళ్ల రాకపోకల్ని రైల్వే శాఖ రద్దు చేసింది. కొన్ని చోట రైల్వే లైన్లు కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి మరొక 48 గంటల పాటు ఉత్తర తెలంగాణ పరిధిలో ఉన్నటువంటి జిల్లాల్లో అప్రమత్తత అత్యంత అవసరంగా కనిపిస్తుంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.